అయ్యబ్బా, అమ్మ బావగారు ఏంటి? ఏ బావగారు, ఓ ఎక్కడ ఉన్నారా?
ఏ పెహదు,
ఇంటికి వెళ్ళండి, ఇంటికాడ ఉన్నారేమోనా?
ఇంటికెళ్ళి ఇంటికెళ్ళు
ఏ ఇంటికి మామూలుగా మాట్లాడడం సరదాగా వచ్చాను, ఇలా పల్లెకి వెళ్ళదు నేను.
చెప్పాను కదా నీకు పొలం గేదె గడ్డ వేయాలని చెప్పాను కదా.
కాదు, ఎప్పుడు ఏదో పని అలా చేస్తాను అంటారు ఏంటండి బాబా?
మరి అది చేయకపోతే ఎవడు చేస్తాడు గురు ఇవన్నీ?
నేను పది నిమిషాలు పని చేస్తుంటే నీరసం వచ్చేసింది, నడు నొప్పి అని ఓ పక్కన, లేకపోతే నీరసంగా ఏదో ఒళ్ళు నొప్పులు వస్తున్నాయో.
నీరసమా? నీరసం ఎందుకు గురు, హుషారుగా ఉండాలా.
ఏం హుషారుగా ఉండాలంటే ఎప్పుడు ఏం ఎప్పుడు చూసినా ఏదో పని చేస్తానే ఉన్నారా?
మరి చెయ్యాల గురు.
అది ఎంతో ఎంతో ఓపిక ఇంత బలం ఎక్కడదాని బాబు మీకు?
తిన్ బలం అంటే ఏంటనుకున్నా, తిండి ఎఫెక్ట్. హుషారుగా ఉండాలా. చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ తోపలు పిట్లు బోల్డ్ ఎట్టింది, అలాంటివి మంచి హుషారు రాదనుకున్నా. మరి మామూలు ఇప్పుడు తిన్నట్టు చిల్లర తిండి అనుకుంటున్నావా? మరి మామూలుగా ఉండదు మనతోటి.
ఏమి చిన్నప్పుడు మీ నానమ్మ ఉంది కాబట్టి మీకు ఇంచక్క అన్ని వండెట్టింది మీకు. మా నానమ్మ లేదని మా చిన్నప్పుడైనా ఇంకేం చేస్తాం, మాకు బలమైన తిండి అయ్యా మేము తిని పడిపోయింది ఏం లేదు. ఇంతకీ మీరు ఇప్పుడు ఏమేంటి అన్నారు? తోప పిట్టి, ఇదేదో ఎరైట్గా ఉంది పేరు.
తోపలు పిట్లు తినలేదు ఎప్పుడున్నా?
ఆ తోప అంటే ఏంటి, బాగుంటుందా అసలు?
తినలేదు ఎప్పుడున్నా? అసలు ఎక్సలెంట్గా ఉంటుంది గురు.
అందరూ అంటారు కానీ అంటే
రాగి పిండి ఉంటుందా, రాగి పిండి బెల్లం వేసి చేస్తారు, మంచి బలం. ఎప్పుడు తినలేదా?
నేనైతే ఎప్పుడు తినలేదన్న, తినలేదు.
చాలా బాగుంటుంది గురు.
మరి మీరు అలా అంటే ఎంత బలం ఉంటుందా? అయితే ఇవాళ మీరు చెయ్యాలి మరి చేస్తారు నా కోసం. బలం అంటున్నారు కదా, ఇంత మీ అంత బలం కాకపోయినా నాకు అందులో సగం బలం వచ్చినా చాలు.
ఓ బలం అంటే బలం గురించి నేను మాట్లాడట్లేదు, హుషారుగా ఎనర్జెటిక్గా ఉంటాయి, ఇప్పుడు ఆరోగ్యంగా ఉంటాం, అలాంటివి తినాలా.
మరి తింటాను అలాంటి అయితే తోప అండి, తోప ఇవాళ సితకూడాలి మీరు.
సరే చేసి పెడుతుందా గేదె గడ్డేసి వెళ్ళిపోదాం బా.
రండి బాగా మొత్తం మీకు కూడా వస్తే తోప ఎలాగ వెళ్తారని నాతో చిన్న చిన్న పనులన్నీ బాగా చేయించేస్తున్నారండి. ఎక్కడైనా మోపు
మరి మరి అదేంటి తినద్దా? అలాగే ఎక్కడి
మోపు ఆలేసి వచ్చేస్తున్నాను. అచ్చా కడేసుకోండి, కొల కడేసుకోండి.
ఏ తోప ఇవాళ అయితే బాగుంటుంది
మామూలుగా ఉండదు అయితేనే బలం. ఇప్పుడు మీరు మామూలుగా తోప అనగానే కొంత బలం వచ్చింది.
బా.
అంక మోపు తెచ్చాను బాగానే మీ వెనకాల.
కడక్
బా చల్లగా ఉన్నాయండి నీళ్ళ, ఎంత చల్లగా ఉన్నాయేంటి?
గోడని చల్లగా కొబ్బరి చెట్ల కింద నీడ కదా.
ఐస్ నీళ్ళగా ఉన్నాయి ఏకంగా.
ఈ రాగి తోపకి మనకు కావాల్సిన ముఖ్యంగా రెండు వస్తువులండి. కప్పున్నర రాగి పిండి అండి, ఒక కప్పు బెల్లం. బెల్లాన్ని ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలండి. ఈ ragi thopa చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం ఇప్పుడు తురుముకున్న బెల్లం ఉంది కదా, ఈ బెల్లాన్ని మనం ఏ గిన్నెలో అయితే తోప చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో వేసేసుకోవాలండి. ఫస్ట్ ఏ స్వీట్ చేసుకున్నా సరే ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. కప్పు బెల్లానికి గాను ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలండి బెల్లం కరగడానికి. ఏ పెహదు రైట్ రా, పొయ్యి అంటిద్దాం రా, పొయ్యి మీద పెట్టాలి దీన్ని.
ఆయ్ వచ్చేస్తాను వచ్చేస్తానండి.
ఇలా నీళ్లు పోసుకున్న బెల్లాన్ని పొయ్యి మీద పెట్టుకొని కరిగించుకోవాలండి. బెల్లం ఒక ఐదు నిమిషాలకి మొత్తం కరిగిపోయి ఇట్లా పొంగుతూ ఉంటుందండి. అంటే పాకం రావాల్సిన పని ఏం లేదు, ఇట్లా పొంగితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం ఈ రాగి పిండిని ఉండలు కట్టకుండా జాగ్రత్తగా తిప్పుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకోవాలండి. ఇది ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే కొంచెం బీస్తుందండి. అప్పుడు మనం పప్పు నూనె కలుపుకొని తినాలి దీన్ని. చూసారు కదా, ఈ పిండిని మనం ఈ రకంగా ఉండయ్యే కన్సిస్టెన్సీ వరకు పొయ్యి మీద ఉంచుకోవాలండి మనం. తర్వాత తిప్పి గట్టిగా తిప్పిన తర్వాత పక్కన పెట్టుకున్నాం కదా ఒక పది నిమిషాలు, ఇప్పుడు ఆరిపోద్దండి, ఇంకా గట్టిగా అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పప్పు నూనెతో కానీ నెయ్యితో కానీ తింటే బాగుంటుందండి. మేము పప్పు నూనె తెచ్చుకున్నాము. పప్పు నూనె చేతిలో అంటించుకొని దాన్ని ఇట్లా ముద్దల కింద చేసుకొని పక్కన పెట్టుకుందాం ఫస్ట్.
పప్పు నూనె అసలు మామూలు టేస్ట్ ఉండదు, అదిరిపోద్ది. పప్పు నూనె అంటే నువ్వు పప్పు అండి, నువ్వు పప్పు నూనె పప్పు నూనె అంటారనమాట. ప్రహద్, ఇప్పుడు తోప రెడీ అయింది.
హాయ్ మహాప్రసాదం.
మంచిగా పప్పు నూనె అది కలిపాను. చేపట్టు, చేతికి అంటకుండా కొంచెం నూనె వేస్తా, రాసుకో, ఇలా ఇలా రాసుకో, పట్టు.
పా మెత్తగా భలే ఉందన్న గులగుల జాములాగా.
తిని టేస్ట్ ఎలా ఉంది చెప్పు నాకు. ఆహా
ఏ
సూపరా,
అబ్బా డైరీ మిల్క్ చాక్లెట్ కూడా సరిపోదండి దీని ముందా.
చాలా బాగుందండి. ఇగో పప్పు నూనె మనకి నెయ్యి వేసుకున్నా కూడా బాగుంటుందండి.
ఆల్రెడీ ఇంకో పప్పు నూనె వేసారు కదా. అయ్యో బాబోయ్ సూపర్ ఉందా.
రాగి పిండి ఐరన్ అండి, మనం అందులో వేసిన బెల్లం ఐరన్ అండి, మనం చేసిన గిన్నె ఐరన్ అండి. అసలు మొత్తం బాడీ మొత్తం ఐరన్ బాడీ అయిపోద్ది అనమాట ఇది తింటే.
ఉక్కు ఉక్కు పిడిగా అయిపోతాను నేను. టీఎంటీ స్టీల్ లాగా మొత్తం ఆర్ఎంటీ స్టీల్ అయిపోతాను నేను.
పూర్వం మరి మా తాతలు ఇయ్యే చేసుకుని తిని పొలం వెళ్ళేవారండి. మామూలుగా రాగి అన్నం వండుకుంటారు కదా, రాగి సంగటి. అలా కాకుండా మాకు ఇక్కడ ఫేమస్, మాకు బెల్లం ఎక్కువ దొరికేదండి. చిన్నప్పుడు మా తాతలు బెల్లం వండేవారు, బెల్లం ఇంట్లో ఉండేది, అది వేసుకొని తోపలు చేసుకొని తింటమే.
అంటే మామూలుగా అడగ అడగల వద్దని ఆలోచిస్తాను, ఉండెట్టని తినేనా కాదు.
తిను, ఒకటి నాలుగు తిను.
ఇది మామూలుగా లేదు. దీని పేరేంటన్నారా?
తోప, ragi thopa
తోప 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 ragi thopa. హే తోప
తింటే ఉంటది, మామూలుగా ఉండదు దీని దెబ్బ.
తింటే ఉంటది అది అతి బలము తోప. దీన్ని తోపని ఎందుకన్నారు చెప్పనా? దీని తోప కాదు తోపు.
తోపు అన్నిటి, దీని పేరు తోపు.
అన్నిటికన్నా తోపు ఇది. అసలు దీన్ని మించిన తోపు ఇంకేది లేదు. దీని ముందు ఏదైనా తోపులే తోపే.
సూపర్.
దీన్ని మించిన తోపు లేదండి ఇంకెక్కడన్నా. అసలు అంత బలం అనమాట. రాగి అంటే మీకు రాగులు అంటే ఎంత బలమో తెలుసు కదండి. అందులో మళ్ళీ బెల్లం ఐరన్. నేను చెప్పాడు కదండి ఇప్పుడు మనకు నువ్వు నువ్వుల నూనె ఉంది కదా, అది ఎంత మంచిదని. కాల్షియం మనకు అది ఎన్ని బలం మొత్తం మొత్తం నేను చూడండి.
నువ్వుల నూనె కాల్షియం మొత్తం, అసలు ఐరన్ కాల్షియం మొత్తం బాడీ స్ట్రాంగ్.
నేను ఉక్కు ఉక్కు పిడిగిలాగా అయిపోయాను చూడండి. ఇంకో వాళ్ళు చూడండి ఉక్కు పిడుగు చూద్దాంగా కదా.
మరి గట్టిగా ఉంది స్కూల్ బెంచ్ లాగా.
మామూలుగా ఉండదు మరి. రాగి పిండే మజాగా, ఇది ragi thopa మజాగా.
ఎక్సలెంట్గా ఉందండి,
అబ్బబ్బబ్బబ్బా సూపరు.
చాలా బాగుంది. అదండి ఈరోజు వీడియో అయితే ragi thopa, పాతకాలం పద్ధతిలో ragi thopa ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీకు వీడియో నచ్చితే మీరు కూడా ఇలా చేసుకొని ఒకసారి తిని చూడండి. ఒకసారి చేసుకుంటే కనుక అసలు వదిలిపెట్టరు. రోజు టిఫిన్ టైంలో కూడా మనకి పిల్లలకి మార్నింగ్ టిఫిన్లు ఇడ్లీలు దోశలు అవి చేసుకుంటారు కదా, వారంలో ఒకసారి మీ టిఫిన్ లిస్ట్లో ఈ రాగి తోపను కూడా యాడ్ చేసుకోండి. అసలు మంచి బలం అండి పిల్లలకి.
ఇంకా బలమే బలం చూడండి నాకు ఎంత బలం వచ్చింది. వండుతున్నాను లేదు బలం వచ్చేసింది నాకు. ఇంకో బీసిపోతుంది కండరాలు.
కాదు, బెల్లం కూడా స్వీట్ కదా, స్వీట్ లాగే ఉంటుంది. పిల్లలు స్వీట్స్ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి ఇది స్వీట్ వద్దనుకుంటే తింటారండి.
అండి
వాళ్ళకి దాంతోపాటు మంచి బలం కదా. పెట్టి చూడండి ఒకసారి, మంచి స్ట్రాంగ్ అయిపోతారు మీ పిల్లలు.
అండి పల్లె పని ఇంకో వంట తీసి చిన్న తినేద్దాను రండి.
తిను తిను, ఏ అసలు అదిరిపోయిందండి.
బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేసి మా godarolla inti ruchulni subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
బాబా లైక్ లైక్ మర్చిపోకండి ఫ్రెండ్స్. అసలు నెంబర్ వన్ మధురాతి మధురం. అబ్బాబ్బాబ్బాబ్బా
మొత్తానికి నీ జన్మలో ఎప్పుడు తోప తినలేదన్న కోరిక తీరిపోయిందా?
బంగారుగా నా బోలు కోరికలు ఉంటున్నాయి. ఒక కోరిక
ఈ కోరికలు అయితే, తిండి కోరికలు అయితే నేను తీర్చేయగలను, వేరే కోరికలు నా దగ్గర చెప్పుకో.
నేను అప్పుడు ఎకనామిక్స్ చదివానండి. ఒక కోరిక తీరగానే మరొక కోరిక పుట్టుకొస్తుంది. కోరికలు అనంతాలు, కోరికలు అపరిమితాలు అన్నట్టు మా బావగారు నేను కోరిక కొద్దీ ఏ కోరిక కోరినా ఆయన తీరుతున్నాడండి.
ఏయ్, తిండి కోరికలు ఏది కోరినా తీరుస్తా, క్లారిటీ జనాలకి.
అదే తిండి తిండి కోరిక అండి, తిండి కోరిక అండి, ఇంకోటి ఏమనుకోకండి.